ఎద్దులు తెగినప్పుడు అడుగుతారు నువ్వు మళ్ళీ పెడతావు.
ఎంత దిగినాయన? ఐడియా లేదు. ఇంకా కడుతున్నారు.
ఎంత దిగినాయన?
ఊర్లోనే అడిగినామంటే దిగినప్పుడు కాదు, ఊర్లోనే ఉన్నప్పుడు అడిగింది.
పొడివిలే ఇడి పొడివిడి ఈ మనుషులకి ఏది లేవు నీ ఎవరు.
Hello hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మన Pattikonda Market heavy big సైజులతో ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులను కొనుగోలు చేసిన రైతు సోదరులు అయితే మనకు వీడియోలో అందుబాటులో ఉన్నారు. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, కాడైతే వీడియోలో ఏ విధంగా కనిపిస్తాయి మనకు. మీ పేరు?
రాజశేఖర్.
మీరు వీటి సంతలో వీటిని కొన్నారా అమ్మినారా?
కొన్నాం.
మీ ఇక్కడే తీసుకున్నారా? రెండు జతనేనా ఇవి? ఇది అది జతనా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు? మిడుతూరు వాసేసారు, రైతు అనంతపురం జిల్లా.
అనంతపురం జిల్లా.
అవునవునా. మరి ఎంత పెట్టి కొన్నారనా?
42,42,000.
అక్షరాల 1,42,000, 1,42,000గా కొనుగోలు అయితే చేయడం అయితే జరిగిందట. కాడైతే వీడియోలో ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. గుంట కడుతున్నారా? రైట్, కట్. ఫ్రెండ్స్, మరి వీటి భరోసా ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దాము. ఇది మీరు తీసేసుకున్నారా?
తీసుకున్న పార్టీ.
48 తీసుకున్నారా? ఒకటే. మీరు ఎక్కడి నుంచి వచ్చారా? రామరాజుపల్లె, అనంతపూర్ జిల్లా వాసస్సులేనా? అవునా. మీరు సేద్యానికే తీసుకున్నారా దీన్ని? ఉంది ఆల్రెడీ ఇలాంటిది ఇంటి దగ్గర.
లేదు, జత తీసుకోవాలన్నా.
మళ్ళీ ఇంకోటి కొంచెం చూడాలంటారు. ఏనా ఆరాము ఉండవు, పట్టలేదు ఏమి?
అంతలో కలిసి ఎండలో పడతారంట.